దూరదర్శన్లో ఒక విభాగమైనటువంటి DD Kisan channel ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ప్రభుత్వ ఛానల్స్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా అరుదు. టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవటంలో ఏమాత్రం మేము ప్రస్తుతం ఉన్నటువంటి మిగతా కాంపిటేటివ్ ఛానల్స్కి వెనకడుగు వేయట్లేదు అని నిరూపించుకునేలాగా ఉంది. DD Kisan ఛానల్లో వార్తలు చదివేందుకు ఇప్పుడు ఇద్దరు కొత్త యాంకర్లు వస్తున్నారు. అయితే ఈ కొత్త యాంకర్ల స్పెషాలిటీ ఏంటంటే 50 భాషల్లో మాట్లాడతారు, వార్తలు చదువుతారు. అది ఎలా సాధ్యమంటే ఎస్, మీరు ఊహించిందే, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసినటువంటిది. ఛానల్ మొదలుపెట్టి మే 26 నాటికి 9 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏఐ క్రిష్, ఏఐ భూమి పేరిట ఇద్దరు యాంకర్లను తీసుకురానున్నట్లుగా దూరదర్శన్ వెల్లడించింది. ఈ యాంకర్లు పూర్తిగా ఏఐ కనెక్టెడ్ కంప్యూటర్లని అచ్చం మనుషుల్లాగే వార్తలు చదవగలవని తెలిపింది. దీంతో దేశంలోని ఏఐ యాంకర్లను ప్రవేశపెట్టిన తొలి ప్రభుత్వ ఛానల్గా DD Kisan record నెలకొల్పింది. ఇవి అలసిపోకుండా 24 గంటల పాటు 365 రోజులు పనిచేయగలవు. వ్యవసాయ రంగంలో పరిశోధనలు, మార్కెట్లో ధరలు, వ్యవసాయ విభాగానికి చెందినటువంటి ప్రభుత్వ పథకాలు, వాతావరణ సమాచారం గురించి నిరంతరం రైతులకు ఇవి సమాచారం అందజేయనున్నాయి. ఈ మేరకు వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన ద్వారా ఈ విషయాన్ని వెల్లడి చేసింది.